ఎన్ గోల్డ్ మీ విశ్వసనీయ ఆత్మీయ నేస్తం.
ఇప్పుడు మనకి ఎక్కువగా వినాయకుడి దగ్గర గుంజలు తీస్తూ ఉంటారు. వినాయకుడికి గుంజలకి ఏదైనా సంబంధం ఉందా? అంటే ఈ దీంట్లోనే సూపర్ బ్రెయిన్ యోగా అంటుంటారు దాన్ని. ఆ సూపర్ బ్రెయిన్ యోగా అంటే ఏంటి? అసలు అక్కడ గుంజలు తీయడానికి కారణాలు ఏంటి?
మామూలుగా వినాయకుడికి ఇద్దరు భార్యలు అని చెప్తారు.
సిద్ధి బుద్ధి అంటుంటారు.
అవి ఎక్కడుంటే మనకి బుద్ధి ఉంటే బాగుంటాం, సిద్ధి ఉంటే బాగుంటాం.
హ్మ్. హ్మ్.
అంటే బుద్ధి వచ్చి సిద్ధి వస్తే ఇద్దరు వినాయకుడు మన దగ్గర ఉన్నట్టే కదా.
హ్మ్. అవును.
సో ఇప్పుడు సూపర్ బ్రెయిన్ యోగా అని చెప్పేసి మనం ఇప్పుడు సైంటిఫిక్గా చెప్తున్నాం.
హ్మ్.
మన వాళ్ళు ఓల్డెన్ డేస్లో నుంచి ఏం చేస్తున్నారు,
హ్మ్.
గుంజలు తీస్తున్నారు.
హ్మ్.
పిల్లలకైతే తొందరచి 5 తీయి, లేకుంటే 11 తీయి, లేకుంటే 14 తీయి అలా అని చెప్పేసి ఒక నెంబర్ ఇచ్చేసి ఇన్ని తీయి అని చెప్తున్నారు.
హ్మ్.
దీన్ని ఏం చేస్తాం, ఎప్పుడైతే ఎలా తీస్తాం గుంజలు, ఇలా పట్టుకొని right hand left hand, left hand ఇలా చేసి ఇలా పట్టుకొని కిందకి లాగుతాం.
left hand, అవును. క్రాస్. హ్మ్.
కరెక్ట్గా మనం దుద్దులు పెట్టుకుంటాం కదా ఆ ప్లేస్.
అవును. అవును.
సో అదేంటంటే ఆ నర్వ్ సిస్టమ్ అనేది బ్రెయిన్కి కనెక్ట్ అయి ఉంటుంది.
హ్మ్.
లెఫ్ట్ ఇయర్తో మనం రైట్ ఇలా పట్టుకున్నప్పుడు లెఫ్ట్ హ్యాండ్ ఇలా పట్టుకుంటే ఏమవుతుందంటే ఇది negative hand, negative energy.
హ్మ్. Okay. Okay. Left negative hand. ఆ!
Right ఏమవుతుంది, ఇలా రైట్ అది ఒక పాజిటివ్ ఒక నెగిటివ్ కలిస్తే ఏమవుతుంది, కరెంట్ పాస్ అవుతుంది కదా.
పాస్ అవుతుంది.
సో అలానే ఏమవుతుంది, రైట్తో లెఫ్ట్, లెఫ్ట్తో రైట్.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, రెండు బ్రెయిన్స్ యాక్టివ్ అవుతాయి.
హ్మ్.
అలా కూర్చొని ఏం చేస్తాం, కింద దాకా కూర్చుంటాం.
హ్మ్.
బ్యాక్ బోన్ సిస్టమ్ దగ్గర ఎక్కడి నుంచి లోయర్ బ్యాక్ నుంచి మొత్తం పై దాకా స్ట్రెచ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే up and down up and down చేస్తున్నామో బ్రెయిన్కి కావాల్సిన ఆక్సిజన్ లెవెల్స్, బ్రెయిన్ సిస్టమ్ మనం ఎప్పుడైతే స్ట్రెచ్ చేసామో లాగేస్తున్నాం కదా, ఎనర్జీ పాస్ అవుతుంటుంది.
హ్మ్. ఓకే.
సో దానికి ఏం చేస్తాము, ఎందుకంటే పిల్లలు మతిమరుపు రావడం కానీ, లేకైనా ఏకాగ్రత లేకపోవడం కానీ, లేక సరిగ్గా చదవట్లేదంటే కానీ, వీటన్నిటికీ ఏంటి కారణం, బ్రెయిన్ కరెక్ట్గా కూర్చోవట్లేదని.
హ్మ్. అవును.
దానికి ఏమంటే మన వాళ్ళు ఏంటంటే సైంటిఫిక్గా కాకుండా కొంచెం భక్తిని యాడ్ చేసి మనం ఏం చేశారు, సిద్ధి బుద్ధి అని పెట్టారు.
హ్మ్.
సిద్ధి బుద్ధిగా అంటే ఎవరి దగ్గరికి వెళ్ళి, వినాయకుడి దగ్గరికి.
వినాయకుడి దగ్గరికి వెళ్ళాలి.
వినాయకుడి దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నా, గుంజలు తీయాలి.
హ్మ్.
ఇప్పుడు ప్రతి గుళ్ళోనూ తీస్తుంటారా, కనీసం మొత్తం కూర్చోలేకపోయినా సగమైనా కూర్చోవడానికి ట్రై చేస్తాం, యాక్టింగ్ చేస్తుంటాం.
అవును. అవును. కూర్చుంటారు. ఆ!
సగం కూడా కూర్చోడానికైనా యాక్టింగ్ చేస్తాం అలా అలానే.
హ్మ్.
కారణం ఏంటి అంటే బ్రెయిన్ బాగా పనిచేస్తుంది వినాయకుడి దగ్గరికి వెళ్తే. ఆయన ఏం చేస్తాడు, కిందకి పైకి కూర్చొని చేస్తే ఏమవుతుంది, మనం ఇందాక చెప్పుకున్నప్పుడే శ్వాస ఎక్కువ తీసుకుంటాం.
ఓకే.
కిందకి ఒకసారి ఏమవుతుంది, కిందకి తీసుకుని పైకి లేస్తే ఎనర్జీ కావాలి కదా, శ్వాస ఎక్కువ తీసుకున్నాం.
అవును. అవును.
అంత శ్వాస తీసుకున్నప్పుడు బ్రెయిన్కి కూడా ఆక్సిజన్ లెవెల్స్ వెళ్తాయి.
హ్మ్.
సో అందుకోసం వినాయకుడికి సూపర్ బ్రెయిన్ యోగాకి సంబంధం ఉంటుంది.
హ్మ్.
ఇది రెగ్యులర్గా చేయగలిగితే పిల్లలకైతే మంచి చదువు వచ్చేస్తుంది, మంచి ఏకాగ్రత పెరుగుతుంది. పెద్దవాళ్ళకైతే బాడీ అంతా కూడా ఫ్లెక్సిబుల్ అవుతుంది.
హ్మ్.
మా గుంజలు తీస్తే ఏమవుతుంది? పొట్ట ఉండదు.
హ్మ్.
తర్వాత నీ పెయిన్స్ రావు.
హ్మ్.
నీ పెయిన్స్ వచ్చిన వాళ్ళు అయితే చేయకూడదు, కానీ రాకుండా ఉన్నా అంటే ఇది చేస్తుంటే రెగ్యులర్గా నీ పెయిన్స్ రావు, బాడీ ఫ్లెక్సిబుల్ అవుతుంది.
హ్మ్.
అలానే చక్రాస్ అని చెప్పుకున్న సెంట్రల్ నర్వస్ సిస్టంలో ఉన్న చక్రాస్ అన్నీ యాక్టివ్ అవుతాయి. ఇలా అన్నిటికి కూడా ఈ ఆసనం పనిచేస్తుంది.
ఓకే.